హలో అండి, welcome back to Kitchen Bonanza అండి. నేను మీ Ramyasri. Welcome to my channel. ఈరోజు మనము ఎంతో ఈజీగా, పిల్లలు కూడా సైతం చేసేంత ఈజీగా టమాటా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వారానికి ఒకసారి అయితే మా ఇంట్లో ఈ కర్రీ ఉండాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి అయితే మంచి కాంబినేషన్ అండి. ముందుగా టమాటా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక పావు టీ స్పూన్ మెంతులండి. మెంతులని అస్సలు స్కిప్ చేయకండి. ఈ టమాటా కర్రీలోకి అదే మెయిన్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మనము మెంతుల్ని మంచిగా దోరగా వేయించుకుందాము ఒక 2 నిమిషాల పాటు. ఇప్పుడు మెంతులు మంచిగా వేగిపోయాయి కదండి. ఒక కప్పు వరకు అయితే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలండి. వీటిని కూడా మరీ ఎక్కువగా కాదు, కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లో మనకి వస్తే సరిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయని మంచిగా వేయించుకుందాము కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు. చూసారు కదండి, ఒక 2 నిమిషాల్లో మంచిగా వేగిపోయాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద అండి 1 టేబుల్ స్పూను, కొద్దిగా కరివేపాకును వేసుకుందాము. వీటన్నిటిని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకుందామండి. చూసారు కదండి, 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందామండి. ఇక్కడ నేను వచ్చేసి పావు కేజీ టమాటా ముక్కల్ని వేస్తున్నాను కట్ చేసి. దీనిని ఒక 2 నిమిషాల పాటు కలుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పును వేసుకుందాము టమాటా ముక్కలు తొందరగా ఉడకడానికి. ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మనము కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకుందామండి. టమాటా ముక్కలు దగ్గర పడేంత వరకు ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా టమాటా ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకుందాము. ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికాయో లేదో మూత తీసి చూద్దామండి. ఒక 5 నిమిషాలు అయిపోయింది. చూసారు కదండి, టమాటా ముక్కలు మంచిగా ఉడికిపోయాయి. అలాగే మనకి ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మెంతులు వేసిన కాంబినేషన్ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అలాగే రుచికి సరిపడా కారం అండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదా, చూసి యాడ్ చేసి వేసుకోండి. అలాగే ఆ 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అండి. దీనిని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మనం కారము, ఉప్పు, ధనియాల పొడి వేసాం కదండి, అవన్నీ బాగా కలిసిపోయే విధంగా ఒక 2 నిమిషాల పాటు టమాటాని మంచిగా ఫ్రై చేసుకుందామండి, ఆ పచ్చి వాసన పోయేంత వరకు. దీని తర్వాత మనకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడి తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఈ టమాటా కర్రీని ఉడికించుకుందాము. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి 5 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూద్దాము టమాటా కర్రీ మనకి ఉడికిందా లేదా అని చెప్పేసి. చూసారు కదండి, మంచిగా టమాటా కూడా ఉడికిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది, పైకి వచ్చేసింది అంతా. నాకు ఇక్కడైతే గ్రేవీ సరిపోయిందండి. మీరు కావాలంటే ఇంకా కొంచెం గట్టిగా కూడా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం పల్చగా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకొని తిన్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం మెంతులు ఇంకా ధనియాల పొడి వేసాం కదండి, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసి ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి, కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, టేస్టీ అయిన టమాటా కర్రీ రెడీ అయిపోయింది.